హలో అండి, మీ పిల్లలకైతే ఫుడ్ పెట్టడం స్టార్ట్ చేశాక ఇలా అయితే చేసి పెట్టండి, పిల్లలైతే ఈజీగా తింటారు. సెర్లాక్లో వచ్చిన స్పూన్స్తోనైతే 2 స్పూన్ వరకు రైస్ని వేసుకోవాలి, 2 స్పూన్ వరకు పెసరపప్పుని వేసుకోవాలి. వీటన్నింటినీ 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఈ గ్లాస్తో 5 గ్లాస్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా పసుపుని వేసుకోవాలి, అలాగే సాల్ట్ని వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి, అలాగే ఒక 4 వెల్లుల్లి వరకు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటన్నింటినీ కుక్కర్ మూత పెట్టేసి 5 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి వీటిని మెత్తగా ఒక స్పూన్తో అయితే ఇలా మెదుపుకోవాలి. ఇలా పిల్లలకు తినిపిస్తే ఈజీగా డైజెస్ట్ అవుతుంది, పిల్లలు కూడా ఈజీగా తింటారు. దీంట్లో అయితే గేదె నెయ్యి అయితే వేయాలి. మా ఇంట్లో అయితే నేను చేసిన నెయ్యి అయితే ఉంది, దాన్నే వేసేదాన్ని. ఇలా వీటన్నింటినీ నెయ్యి కలిసేలాగా కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. పిల్లలైతే చాలా ఈజీగా తింటారు, తొందరగా కూడా డైజెస్ట్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీరు కూడా మీ పిల్లలకి ఇలానే చేసి పెట్టండి. నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.